పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అనేది బైబిల్ ఉపదేశం. ప్రాముఖ్యంగా ఈ క్రిస్మస్ సందర్భాన్ని పురస్కరించుకొని క్రైస్తవులు తమ దాతృత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. సంఘానికైతేనేమి, సమాజానికైతేనేమి, సేవకులకైతేనేమి, అనాథలకు, అభాగ్యులకు తమ గుప్పిలు విప్పుతూ ఉంటారు ఈ క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని. అయితే సాతాను తెలివిగా గడిచిన కొన్ని సంవత్సరాలుగా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోని క్రైస్తవులను, మరి ప్రాముఖ్యంగా తెలంగాణ క్రైస్తవులను పక్కదారి పట్టిస్తున్నాడని చెప్పాలి. గడిచిన ప్రభుత్వం పదేళ్లుగా పేదలకి క్రిస్మస్ సందర్భంగా బట్టల పంపిణీ అని చెప్పి క్రైస్తవ్యం సంఘం సమాజానికి ఇవ్వాల్సింది పోయి సమాజం దగ్గర నుంచి తెచ్చుకునే స్థాయికి సాతాను తెలివిగా క్రైస్తవ్యాన్ని మోసగించాడు. ఇప్పుడు వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ అవుతున్న ఒక మెసేజ్ ఏంటంటే, ముప్పై వేల చర్చిలకు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ కొంత ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది, ముఖ్యంగా క్రిస్మస్ను పురస్కరించుకొని అని చెప్తా ఉన్నారు. అసలే ఇవ్వటానికి ఎలాగ తప్పించుకుందామా అని వంకలు ఆలోచించే విశ్వాసులు ఇలాంటి వాట్సాప్ గ్రూప్ మెసేజ్ చూసినప్పుడు వారు ఇవ్వకపోగా, సమాజానికి దీవెనకరంగా ఉండకపోగా సమాజం నుంచి ఆశించే స్థాయికి వారు వెళ్ళిపోతారు. ఇది తెలివిగా క్రా సాతాను క్రైస్తవ్యాన్ని పక్కదారి పట్టించడమే.